పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదిహేనవ తేదీ నుంచి జూన్ ఐదవ తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల పాటు కాకినాడ సూర్యకళా మందిరంలో డాక్టర్ garikipati నరసింహారావు గారు అపూర్వంగా అనితర సాధ్యంగా నిర్వహించిన మహాసహస్రావధానంలో నేను కూడా ఒక పృచ్ఛకుడిగా పాల్గొన్నాను. ఆసువు అంశంలో నేను గోంగూర పచ్చడిపై పద్యం చెప్పమని కోరినప్పుడు వారు ఆసువుగా చెప్పిన పద్యం మీకోసం. ఆకుకూరను తెచ్చి పీకి పాకము పెట్టి దోరగా వేయించు నోరచూపు, రోట రుబ్బెడువేళ నోటి నూరగజేసి లొట్ట వేయించెడి గుట్టు రూపు, గుంటూరు కారమ్ము గుమ్మరించి గరిటె పోపు పెట్టెడి వేళ టాపులేపు, ఉల్లిపాయను చేర్చి ఒక్కొక్క ముద్దనే మృంగుచుండెడి వేళ నింగిచూపు, తెలుగువారికి నిలువెల్ల తెలివినిచ్చు, తెలుగు కవులకు పద్యాల వెలుగునిచ్చు, తెలుగు తల్లుల వంటింటి కలల పంట తినుడు గోంగూర పచ్చడి తినుడు మీరు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.